ప్రెస్ నోట్: టీఎస్ఆర్టీసీలో ఉద్యోగుల యొక్క పే స్కేల్ ప్రతి 4 సంవత్సరాలకు ఒకసారి సవరించబడును. ప్రస్తుతము పే స్కేల్ 2017 మరియు పే స్కేల్ 2021 సవరించవలసి ఉన్నది. పే స్కేల్ 2017 సవరణ గురించి ఉద్యోగుల అభ్యర్థన మేరకు ప్రభుత్వము ఈ దిగువ నిర్ణయము తీసుకున్నది. టీఎస్ఆర్టీసీ పే స్కేల్ 2017ను 21% ఫిట్మెంట్తో ఏప్రిల్ 1, 2017 నుండి అమలు చేయబడును. జనవరి 1, 2017 నాటి కరువు భత్యం 31.1%ను ఏప్రిల్ 1, 2017 నుండి పే స్థిరీకరణ గురించి విలీనం చేయబడును. సవరించిన వేతనము 1 జూన్ 2024 నుండి చెల్లించబడును. పే స్కేల్ 2017 ఏరియర్స్ ఉద్యోగుల పదవీ విరమణ సమయంలో వడ్డీ లేకుండా చెల్లించబడును. పే స్కేల్ 2017ను 21% ఫిట్మెంట్తో అమలు చేయుటకు సంవత్సరానికి రూ. 418.11 కోట్ల అదనపు భారం పడుతుందని అంచనా వేయడమైనది. పే స్కేల్ 2017 సర్వీసులో ఉన్న 42,057 ఉద్యోగులకు మరియు ఏప్రిల్ 1, 2017 నుండి పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు అనగా మొత్తము 53,071 ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనము చేకూరును.